Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. నిన్న జరిగిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు మరియు పార్టీ నేతల అక్రమ అరెస్టులకు నిరసనగా హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ధర్నాకు brs పిలుపునిచ్చింది.
ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ brs శ్రేణులు అక్రమ అరెస్టులు కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి నుంచే నాయకులను హౌస్ అరెస్టులు చేయడంతో పాటు అదుపులోకి తీసుకుంటున్నారు. శుక్రవారం మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మ దేవేందర్ రెడ్డిని పేట్ బషీర్బాద్ కొంపల్లి పోలీసులు కొంపల్లిలోని వారి నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు.
అవసరం కదా, నేను అన్న అన్నెసరీగా తీసుకొచ్చి చెప్పేస్తే అయిపోతుంది. రాత్రి దాకా కూర్చోబెట్టి హరీష్ రావు సార్ని పది గంటలకు అప్పుడు అరే వదిలేసి చేస్తే అది పద్ధతి కాదు కదా. ప్రభుత్వం చేసేటి అన్ని పర్సనల్ పనులు ఉంటే మీరు ఏమైనా రావాలంటే రండి, మీకు మాతో పాటు. కానీ వెళ్ళడం అయితే మా కార్యక్రమాలు అయితే బంద్ చేసుకోం కదా. నేను పదిన్నరకు బయటకు వెళ్తాను. పదిన్నరకు తొమ్మిదిన్నర తొమ్మిది.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.